అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to mahasena media.
ఈ మధ్య సినిమా వచ్చింది, సీలు చూసినావు కదా, సీలు సీలు ఎవడెవడైతే మాట్లాడిండో ఎవడైతే మాట్లాడిండో రాసుకో, కనీసం కనీసం లెక్క పెట్టుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి. పది మంది మీద అయినా సరే జగన్మోహన్ రెడ్డి సీలు వాళ్ళ గుండెల మీద లేవకపోతే.
ఇదే ఉద్యోగంలో ఉంది నీకు. నీకు ఎవరో నువ్వు ఎమ్మెల్యే ఎవరో బాబు నీకు ఓట్లేసి ఎమ్మెల్యే గెలిపించి ఇప్పుడు నువ్వు నియోజకవర్గాన్ని బాగు చేయరా అంటేనే నువ్వు సీళ్ళు వేసుకుంటూ కూర్చుంటావా? అది ఏ సీల్ ఎత్తాడంటే సలార్ సినిమాలోనే ఒక రౌడీ ఉంటాడు, అతను స్మగ్లింగ్ చేయాల్సిన వస్తువుల మీద ఇది పలానా చోటకు చేర్చాలి, దీని అంటే డ్రగ్స్ బాంబులు ఏవో ఉంటాయి మొత్తానికి, అవి చేర్చాలంటే అవి పట్టుకెళ్ళి దాని మీద వేస్తాడు సీలు. అంటే తప్పుడు పనులకి దొంగ పనులకి వేస్తారు ఆ సీలు. అంటే మనోడు చెప్పేదాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి సీల్ అంటే తప్పుడు పనులకి దొంగ పనులకి వేస్తారని, అంతే కదా? అంతేనా కదా? కానీ ఆ సీల్ అట్టుకోవడానికి ఒకడు వస్తాడు రోయ్. సలార్ సినిమాలో ప్రభాస్ గారు వస్తారు, మరి ఇక్కడ కూడా ఉన్నారు అలాగే వచ్చేవాళ్ళు. ఆ సీల్ వేస్తాడటండి. అదే ఇంకోటి ముఖ్యమైనది, క్రిస్టియన్ చాలామంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మా క్రిస్టియన్ మా క్రిస్టియన్ అంటారు కదా, మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఆ సీల్ అనే పదం త్రిపుల్ సిక్స్ మూడు ఆరులు అనే సీలు ఎక్కడ ఉంటుందండి? ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ఎవరేస్తారు? అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తు వచ్చినప్పుడు వేస్తాడు అది సీలు. అంటే సాతాను సీల్. అది సీల్ వేయటం అనేది సాతాను చేసే పని. జగన్ అన్నప్పుడు ఆ పని చేస్తాడట, చెప్తున్నాడు చూడండి మనోడు. క్రైస్తవులందరూ జాగ్రత్తగానండి, మీ అందరి ముఖాల మీద వేస్తాడట త్రిపుల్ సిక్స్ సీలు. వచ్చేసింది అయితే రాకడా వేసారు బాబు, దా దా అనిల్ యాదవ దా, ఆ పది మందిని అన్నానా ఉంటే దా వేసి దా దా నాన్న. సీలు అత పరిపాలించడం చేత కాదు, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడం చేత కాదు, ఈ రాష్ట్రంలో డిఎస్సి తీసి పిల్లలకు టీచర్ ఉద్యోగాలు ఇవ్వడం చేత కాదు, ఆ ఎవరైతే అంగన్వాడీ టీచర్లకి ఇస్తానన్న ఆ శాలరీ పెంచడం చేత కాదు, ఏం చేత కాదు. కానీ సీల్ వేయడానికి వచ్చేస్తారట. ఆహా, సీలు శాఖ మంత్రులు లేటరా బాబు మీరు, మీరు వచ్చి సీల్ వేస్తుంటారు, అందుకే మీకు మీకు అధికారం ఇచ్చేది. అందుకని పోలీసు వాళ్ళని వాళ్ళని అడ్డు పెట్టుకుని వచ్చి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించిన పాపానికి మా మీద సీల్ వేయండిరా. పక్క రౌడీ బ్యాచ్ అని అందరిని తీసుకెళ్ళి రాజకీయాల్లో కూర్చోబెట్టారు బాబు. రెండు వేల పంతొమ్మిదిలోనే మేము పాపం చేసామని బాధపడతా ఉంటే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో తయారైపోతుందట ఈ రౌడీ బ్యాచ్ సీల్ వేయటానికి. పరిపాలించడం నేర్చుకోండిరా, పరిపాలించండి రా, జనానికి మంచి చేయండి రా, నిలబడండి రా. అంతేగాని పది మంది మీద వేస్తాడు సీళ్ళు. నువ్వు గెలిచేస్తే సీల్ వేస్తావు, ఎదుటోడు గెలిచేస్తే ఎప్పుడైనా లోకేష్ గారు అన్నా నేను సీల్ వేస్తాను, లేకపోతే నేను సీల్ వేస్తాను కింద పెట్టాను అన్నాడా? పేపర్లో రాశాను, ప్రతి ఒక్కడు అధికార దుర్వినియోగాన్ని పాల్పడుతున్నారు. ఇలాంటి తప్పుడు అధికారుల్ని తప్పుడు నాయకుల్ని చట్ట ప్రకారం శిక్షించానని ఆయనంటే మీరు వచ్చి రౌడీ బ్యాచ్లా సీలు ఇప్పుడు వేసేయండి రా, రా రా అన్నీ లేదా ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడు నువ్వు మంత్రి ఎమ్మెల్యేవో జగన్ అన్న ఎలాగా ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, దా నాకు నా మీద ఏరా సీలు, దా నేను మగోళ్ళ నేను ఛాలెంజ్ ఇస్తున్నాను, రారా నీకు దమ్ముంటే నువ్వు మగోడు అయితే వచ్చి నా మీద సీలై.
అయ్యో మర్యాద ఇస్తున్నాం కదా అని వీళ్ళు వచ్చి సీళ్ళు వేస్తూ ఉంటారు. జనం ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా చేతులు కట్టుకుని చూస్తూ ఉంటారు.
వాళ్ళ గుండెల మీద జగన్మోహన్ రెడ్డి సీలు వేయకపోతే జగన్మోహన్
పార్టీ ఓడిపోతే ఏ జైల్లో ఉంటారో కూడా తెలియదు మీ నాయకులు. ఎవడు ఏ జైల్లో ఉంటాడో తెలియదు. గుండెల మీద మీరు సీల్ వేస్తారు లేదో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మీరు వేసుకున్న డ్రెస్ మీద మాత్రం ఇక పాకెట్ మీద సిక్స్ జీరో నైన్ త్రీ అని మాత్రం సీల్ పడుతుందిరా. ఇది ఖాయం. మీరు ఏదైతే ఎదుటోడికి చేద్దాం అనుకుంటున్నారో, మీరు ఏదైతే ఎదుటోడిని నాశనం చేద్దాం అనుకున్నారో అది మీకే తిప్పి కొడుతుందిరా బాబు. బద్దం బద్దం. నువ్వు దేంతో అయితే మొదలయ్యావో నువ్వు దాంతోనే ఉండిపోతావు అని పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు ఆ సినిమాలో. అలాగా నువ్వు ఎవరి మీద సీల్ వేద్దాం గుండెల మీద అనుకుంటున్నావు, జగన్ అన్న గుండెల మీద సిక్స్ జీరో నైన్ త్రీ అనే ఆ సీల్ రాకుండా దేవుళ్ళకి ప్రార్థన చేసుకుంటారు మీరు, అది మంచిది. ఆ పని చేయండి రా. మీరే రాళ్ళ మీదకి వెళ్ళి మాట్లాడితే సీల్ వేస్తారటండి. పోనీ తప్పు చేస్తే కాదు, నేరాలు చేస్తే కాదు, ఎవరైనా ఇలా పార్టీ మీద మాట్లాడితే సీల్ వేస్తాడట. అంత పోటుగాడు వచ్చాడు. మరి ఈడు సీడుగా ఒకటి దికాణం లేదు ఇక్కడ. ఎప్పుడు ఎక్కడ తన్నెత్తే ఎక్కడ కిక్కిస్తే ఎక్కడ పారిపోలు తెలియదు వీడికి. ఈడొచ్చి ఊరందరికీ సీళ్ళు వేస్తాడు ఈడు.
రెడ్డి సైనికులు కాదు బిడ్డ. నువ్వు రాసుకునేది రెడ్ బుక్ అయితే మేము ఇక్కడ రాసుకున్నాం, ఇక్కడ ఉన్నాయి లెక్క పెట్టుకోండి. పది పేర్లు, పది చీటీలు ఎత్తి మరి అప్పుడు జగనన్న గముగున్నమన్నా కాముగున్నమన్నా వేస్తాం సీల్, అవసరమైతే అన్న కోసం లోపలికి వెళ్ళేదానికైనా సిద్ధంగా ఉండి జూన్ తర్వాత
అన్న కోసం నేరం చేయనా కూడా సిద్ధమట. లోపలికి ఎందుకు వెళ్తారు? ఊరికి వెళ్ళరుగా. మంచి పని చేస్తే లోపలికి వెళ్ళరు కదా, న్యాయంగా చట్టపరంగా చేస్తే లోపలికి వెళ్ళరు కదా. అయినా నేను లోపల పోతానంటే అంటే దాని అర్థం ఏంటి? నేరాలు చేస్తాం మేము, మేము గుండెల మీద సీళ్ళు వేసేస్తాం, పీకలు తీసేస్తాం, చంపేస్తాం, మా సొంత బాబాయిని లేపేసుకున్నట్టు, లేకపోతే ఇంకా మటలు జరుగుతున్నప్పుడు ఎస్సీలు ఎంతో మందిని చంపేశారు అలా చంపేసినట్టు మేము సీళ్ళు వేస్తాం అంటున్నారు ఈడు. ఈడు నీ బతుకెంత, నువ్వు ఆ బతుకు తగ్గ మాటలు మాట్లాడరా తమ్ముడు. బాయ్ మాట్లాడొచ్చు మనం రాజకీయంలో, నువ్వు పార్టీలో ఉన్నా నేను పార్టీలో ఉన్నాను. పార్టీలో ఉన్నప్పుడు మనం పార్టీకి సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడడం, లేకపోతే ఎదుటోళ్ళు ఏమైనా మాట్లాడితే వాళ్ళని విమర్శిస్తూ మాట్లాడి కామనే. కానీ ఎందురా బతుకు తక్కువ బడా ఎక్కువ అన్నట్టు ఇంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకురా బాబు నీకు? సీలేస్తావా? వేసేయండి రా బాబు, వేసేయండి. ఎవడైతే ప్రజల తరపున పోరాడుతున్నాడో, ఎవడైతే ప్రజల తరపున నిలబడ్డాడో వాళ్ళందరికీ సీలు వేసేయండి రా. ఇప్పుడు నా ఒక్కడి మీద ముప్పై కేసులు పెట్టారు. అయ్యే ముప్పై కేసులు పెట్టడం, నా ఛానల్ మీద రిపోర్ట్లు కొట్టడం, హైదరాబాద్లో కూడా కేసులు పెట్టడం, రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, ఈ జాలదల్లాడు ఇప్పుడు సీళ్ళు కూడా వేసేయండి రా బాబు, వేసేయండి రా. ఏరో ఇప్పుడు ఎందుకు వేయరా మరి? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, ఇప్పుడు సీల్ వేస్తే కింద పెట్టి తొక్క తీసేస్తారు జనం ఇరవై నాలుగు ఎలక్షన్లోని. ఇప్పుడు వేరు, ఇప్పుడు మంచోళ్ళకి యాక్టింగ్, ఇప్పుడు సానుభూతి యాక్టింగ్. ఇరవై నాలుగు తర్వాత అప్పుడట మళ్ళీ అప్పుడే వేస్తారట సీళ్ళు. ఆ సీళ్ళకి భయపడేవాడు ఎవడన్నారా ఇలా తిరగబడతాడరా రే తమ్ముడు? ఇంత అధికారం, ఇన్ని కేసులు, ఇంత ఇంత దుర్మార్గులని తెలుసు కూడా మీరు వేసే తొక్కలో సీళ్ళకి భయపడేలాగుంటే మరి ఇంత పోరాటం చేస్తామా? లోకేష్ గారి మీద అన్ని హత్యా ప్రయత్నాలు జరిగాయి. మరి భయపడేవాడైతే ఇక్కడ దాకా వస్తాడా? అసలు రెడ్ బుక్ అనేది చెప్తాడా?
వారాహి యాత్ర మీద ఎన్నో దాడులు చేశారు జన సైనికుల మీద. వాళ్ళు భయపడే వాళ్ళు అయితే కనీసం జరుగుతుందా ఇక్కడ దాకా? వాళ్ళు నిలబడతారా ఇప్పుడు దాకా? ఊరి ఇంత చూసి ఏరో మీరు ఊ అంటే బెదిరిపోవడానికి కనీసం కొంచెం బుర్రతో ఆలోచించరా తమ్ముడు. నీకు బుర్ర ఎలాగా లేదు, నోరుంది, ఆ నోరే మొత్తం నీ నీ ఒళ్ళంతా ఆక్రమించేసి ఉంది. కాబట్టి దాన్ని ఎలా పడితే అలా వాడేకరా తమ్ముడు. ఎందుకంటే నువ్వు డైలాగ్ చెప్పు, Polavaram completed in December twenty twenty one, ఎర్రి పప్ప అయిపోయావు.
మరి పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by twenty twenty one December. We are committed to it. We will finish it.
చేయించాడా? చేశాడా జగనన్న నీ మాటగా? ఒరే మా వాడు ఛాలెంజ్ చేశాడు మా అనిల్ తమ్ముడు, ఆడి ఛాలెంజ్ నిలబెట్టానికన్నా నేను పోలవరం కట్టేయాలని కట్టిడా? ఆ బొక్కలే అన్నవాడు ఆడు ఆడు పోతాడు, ఆడు నవ్వుల పోలు అయిపోతాడు, నాకెందుకు ఊరుకున్నాడు లేదా? ఇప్పుడు నువ్వు ఎలా వచ్చి నేను నేను సీల్ వేస్తానన్నావు అనుకోరా, ఎలా ఉంటుంది తమ్ముడు? నాలాంటి వాడికి నేను వాడికి చెప్పు. అసలు నా పొజిషన్లో నువ్వు ఉండి ఆలోచించు. బతుకు తక్కువ బడ ఎక్కువ అన్నట్టు ఉండదా? వద్దురా తమ్ముడు, మన స్థాయికి తగ్గట్టు మాట్లాడదాం. ఓకే తమ్ముడు.
పదో తర్వాత జగనన్న సీఎం అయిన తర్వాత నీ రెడ్ బుక్ కాదు బిడ్డ, సీల్ రాసుకో, వేస్తా జగనన్న మీద పేరు పెట్టి, జగనన్న పేరు పెట్టి వేస్తాం. కారు కూతలు ఒకడు సైకో అంటాడు, ఇంకోటి రకరకాలు అంటాడు, ఇంకోటి రకరకాలు అంటే చేత కాక కాదు, చెయ్యలేక కాదు. జగన్మోహన్ రెడ్డి కను సైగ చాలు బిడ్డ, ఎవ్వరు ఉండరు, మీరు కూడా మాకు చేతొచ్చు అంతే.
అవునవును అవునరా బాబు, నిజమే, అది చెప్పుకుంటున్నారు, అది చెప్పు. ఎవరు మా సునీతమ్మ అదే చెప్తుంది, అలాగే షర్మిలమ్మ అదే చెప్తుంది, విజయమ్మ అదే చెప్తుంది, ఆ కోడిగా సీన్ గారి ఫ్యామిలీ అదే చెప్తుంది, ఈ నాశనం అయిపోయిన కుటుంబాలన్నీ కూడా అవే చెప్తున్నాయి, డాక్టర్ సుధాకర్ గారి తల్లి అదే చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి చూపు కానీ కంటి చూపు పడిందా సర్వనాశనం అయిపోతాడు కుటుంబాలు. నువ్వు చెప్పడం కాదు, వాళ్ళే చెప్తున్నారు, బాధితులందరూ చెప్తున్నారు. ఏ నాలాంటి మొండికే తిరిగేస్తున్నాడు తప్ప లేకపోతే ముప్పై కేసులు అన్ని వాయిదాలు ఎవడు పడతాడరా? నేను కూడా చెప్పాల్సిందే మరి, ఎందుకంటే ఆయన కంచూపు పడితే మాడిపోతాయి రా బాబు కుటుంబాలన్నీ. అలా ఉండకూడదురా నాన్న మా తమ్ముడు, అలా ఉండకూడదమ్మా నాయకుడు అంటే. కనుచూపు పడితే పచ్చగా ఉండాలి, కనుచూపు పడితే కుటుంబాలు వర్ధిల్లాలి, కనుచూపు పడితే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, కనుచూపు పడితే పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఈ రాష్ట్రం డెవలప్ అవ్వాలి, అభివృద్ధి చెందాలి కనుచూపు పడితే. అంతేగాని నాశనం అయిపోకూడదురా కనుచూపు పడితేని. అరే బాబు ఆ సూప్ మంచిది కాదంటారా, అశుభం అంటారా బాబు దాన్ని. నువ్వేట్రా దాన్ని గొప్ప చెప్పుకుంటున్నావు తమ్ముడు? తప్పురా తమ్ముడు, తప్పు. అయితే సాక్షి మీడియా వాళ్ళు మరి నన్నే అన్నాడు అని తమ్మునేలు వేశారు, కింద లైన్ పెట్టారు, ఆడెక్కడ నా పేరు వాడలేదు కాబట్టి నేను కూడా నేను అందలుచుకోలేదండి మా తమ్ముడిని. వయసులో నాకన్నా చిన్నోడే ఉంటాడు, ఏదో మొత్తానికి కలిసి వచ్చింది, ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు, ఓకే మంచిది, నేను అప్రిషియేట్ చేసేవాడిని అంత గతంలో. కానీ కేవలం జగన్ గారిని ఆనందపరచడం కోసమే తిడుతున్నాడు చూడండి ఎదుటోళ్ళని, చ అదే బాగాలేదండి, సిరాకేసేస్తుందండి. ఉంటాను సార్ తమ్ముడు, ఉంటాను తమ్ముడు. ఏ మన బతుకు తగ్గట్టు మాడదాం, మరీ ఎక్కువ ఎక్కువ అంత దూరం వెళ్ళిపోకు. నువ్వు సలార్ మూవీలో నువ్వు విలనవే కాదు, నేను హీరోని కాదు, నువ్వు వచ్చి నాకు ఆ ముద్ర ఏదో సీలేసేస్తావంటే నేను కింద వంగబెట్టేసి బాధేయడానికి ఈ సినిమా కాదు. ఏదమ్ముడు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం, రియాలిటీలో బతుకుదాం. రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ఎవరు గెలిస్తే బాగుంటారని జనాలు ఆల్రెడీ నిర్ణయానికి వచ్చేసారు. దుకాణం సర్దుకోవడమే మీరు ఇంకా. ఓకే, ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.